హరి ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో శివుడిని సోమవారం మాత్రమే ఎందుకు పూజిస్తారో తెలుసా? దక్ష శాపం నుండి చంద్రుడిని కాపాడిన శివుడిని సోమనాథుడని పిలుస్తారు. ఈ కారణంగానే మహేశ్వరుడిని ప్రజలు సోమవారం నాడు మాత్రమే పూజిస్తారు. ఈ రోజు త్రినేత్రుడిని సేవిస్తే సమస్యల నుంచి తమను కాపాడుతాడని వారు విశ్వసిస్తున్నారు. ఈ వీడియో పూర్తి చూడండి. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ ధర్మంలో శివుడికి ఎంతో ప్రత్యేకత ఉంది. తనని నమ్మి భక్తి శ్రద్ధలతో పూజిస్తే రాక్షసులను కూడా అనుగ్రహించి వారు కోరిన వరాలను ప్రసాదించే బోలాశంకరుడు ఈ పరమేశ్వరుడు. అయితే మహాదేవుడిని ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే పూజిస్తారు. ఇలా పూజించడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. సోమ అంటే చంద్రుడు అని అర్థం. చంద్రుడు శివుడు గురించి పురాణాల్లో ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. దక్షరాజు తన ఇరవై ఏడు మంది దత్తపుత్రికలను చంద్రుడికిచ్చి వివాహం జరిపిస్తాడు. ఈ ఇరవై ఏడు మంది ఇరవై ఏడు నక్షత్రాలను సూచిస్తారు. అయితే వీరందరిలో చంద్రుడికి రోహిణి అంటేనే చాలా ఇష్టం. ఆమెతో ఎక్కువగా గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు. చంద్రుడి ప్రవర్తన పట్ల ఆగ్రహం వ్యక్తం చేసిన రోహిణి సోదరీమణులు తండ్రి దక్షరాజుకు ఫిర్యాదు చేస్తారు. ఇందుకు దక్షుడు పలుమార్లు చంద్రుడిని బతిమాలినా హెచ్చరించినా ప్రయోజనం ఉండదు. దీంతో కోపాద్రేక్తుడైన దక్షరాజు చంద్రుడిని శపిస్తాడు. ఫలితంగా చంద్రుడు రోజు రోజు తన సౌందర్యాన్ని కోల్పోవడమే కాకుండా తన మెరుపును పరిమాణంలోనూ కుంచించుకుపోతాడు. తనకు ఈ ఆపద దక్షశాపం వల్ల కలిగిందని గ్రహించిన చంద్రుడు సహాయం కోసం బ్రహ్మదేవుడు శరణు కోరుతాడు. అయితే విషయాన్ని అర్థం చేసుకున్న విధాత ఈ సమస్యకు పరిష్కార మార్గం శివుడొక్కడే చూపించగలడని చంద్రుడికి చెప్పగా అతడు శివుడికి తన గోళ్ళను వెళ్ళబోసుకుంటాడు. తన గోడును పరమభక్తితో పర మహేశ్వరుడు ఆలపించేంత వరకు ప్రార్థించి త్రినేత్రుడిని సంపన్నం చేసుకుంటాడు చంద్రుడు. అయితే అప్పటికే దక్ష శాపం ప్రభావం చూపించడం మొదలు పెట్టగా ఆ శాపాన్ని పూర్తిగా ఉపసంహరింపలేకపోతాడు శివుడు. అందువల్ల పదిహేను రోజులకు ఒకసారి పూర్తి రూపంతో పాటు సహజ సౌందర్యాన్ని పొందుతూ మిగిలిన పదహైదు రోజులు కుదించుకుపోతూ అదృశ్యమయ్యే వరకు తగ్గిపోతాడు చంద్రుడు.
ఈ కారణంగానే మనకి పౌర్ణమి, అమావాస్యలు ఏర్పడుతున్నాయి. చంద్రుడు రూపాన్ని పూర్తిగా పోకుండా కాపాడాడు కాబట్టి శివుడిని సోమనాథుడని పిలుస్తున్నారు. అంతేకాకుండా నెలవంకను నెత్తిన ధరించిన కారణంగా మహేశ్వరుడిని చంద్రశేఖరుడని కూడా పిలుస్తుంటారు. ఈ కారణంగానే చంద్రుడిని సోమవారం రోజు పూజించడం మొదలు పెట్టారు. ఈ రోజు మహేశ్వరుడిని సేవిస్తే సమస్యల నుంచి మహాదేవుడు తమను రక్షిస్తాడని భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ ఇందుకోసం సోమవారం శివుడిని పూజిస్తారు. ఇదండి ఈ వాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన Adhyathmika Gnanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. ఓం నమః శివాయ.